అయ్యో, సంకురాత్రి పండుగ వస్తుంది, ఇక అప్పాల పుల్లును మాకుడు గిట్ల తీసి జరగ అడిగి పెట్టుర్రు అని చెప్పిన. వాళ్ళ నా మాట వింటారా బిడ్డ? వాళ్ళ నీడ చూసుకుంటే వాళ్ళే మురుతారు. అటుకు మీద ఉన్నాయో మా అన్న మరి.
అయ్యో, అంటే నీకు ఇప్పుడు తెలియదా? జర చూసి రాదు.
అయ్యో బిడ్డ, పతాకం అడుగుతున్నావు కదా, మా కోడలు లచ్చద కాగరాదు మరి.
మా అమ్మ ఎదురు చూస్తుందిగా.
సరే మరి ఏడబెట్టి జర ఎంకులాడతా. ఆయనతో ఏమన్నా కాలు మీద వేసుకుంటున్నా అంటే వాళ్ళతో నాకు ఒక గోస, నీకు కండ్రే కనబడ ఏమిటికి వేనమని తిడతారు. అబ్బో కూసుండి బిడ్డ, నేను పట్టుకత్తా, ఎంకులాడుకత్తా.
సరే అమ్మ.
ఏడబెట్టిర్రో ఏడబెట్టిర్రో ఈశ్వరులు సల్లాగుండా. అబ్బో నీ మొగురం సల్లాగుండా గిన్నె ఇంట్లో పెట్టి.